హలో, నేను మీ శేషరావు. సాధారణంగా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా రాజధాని కేంద్రంగా గణతంత్ర దినోత్సవాలను కానీ స్వాతంత్ర దినోత్సవాలను కానీ జరుపుకుంటూ ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి గణతంత్ర దినోత్సవాలు కానీ స్వాతంత్ర దినోత్సవాలు కానీ రాజధాని కేంద్రంలో పర్మనెంట్గా జరగలేదు. కానీ ఈసారి జరగబోయేటువంటి గణతంత్ర దినోత్సవాల్ని ఖచ్చితంగా జనవరి 26వ తారీఖున అమరావతిలో ఆంధ్రప్రదేశ్ రాజధానిలో నిర్వహించాలని చెప్పి చంద్రబాబు గారు భావించారు. ఆ మేరకు ఆదేశాలు చేశారు, ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అమరావతి అంటేనే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఒక పాజిటివ్ సౌండ్ వినిపిస్తుంది. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి వేవ్. అందుకే పెట్టుబడిదారులందరూ కూడా అమరావతి వైపు చూస్తున్నారు. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, ఆ రాజధానిలో పెట్టుబడి పెట్టాలి అనేటువంటి ఉత్సాహంతో ఇప్పుడు పారిశ్రామికవేత్తలు పరుగు పెడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది కాబట్టి దాన్ని గమనించి పెట్టుబడిదారులు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉంటుందా లేదా దేశ రాజధానిగా మారబోతుందా అనేటువంటి ఒక చర్చ ఇటీవల కాలంలో మొదలైంది. దానికి కారణం లేకపోలేదు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇవ్వలేదు. గెజిట్ ఇస్తుంది అని చెప్పి మంత్రి నారాయణ గారు ఇటీవల వెల్లడించడం జరిగింది. గెజిట్ ఇవ్వకుండా ఎందుకు ఆపారు అనే దాని మీద ప్రశ్న వేసుకుంటే ఢిల్లీ తరహా రాజధాని ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు కాబట్టి ఢిల్లీ తరహా రాజధాని అమరావతి చేస్తారు. తిరుపతి వెంకన్న సాక్షిగా, కలియుగ దైవంగా భావించేటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఢిల్లీ తరహా రాజధాని ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు అని అంటే ఆయన మాట మీద నిలబడతారు. ఇప్పుడు ఢిల్లీ తరహా రాజధాని అమరావతి కాబోతుంది అనేది చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఢిల్లీ ప్రస్తుతం పొల్యూషన్తో నిండిపోయింది, ఢిల్లీ రాజధానిగా పనికిరాదని చెప్పి Congress party senior leader Shashi Tharoor ఈ మధ్యకాలంలో రెండుసార్లు ఆయన ట్వీట్ చేయడం జరిగింది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గురుమూర్తి లోక్సభలో ఆయన ప్రస్తావించడం జరిగింది. దక్షిణ భారతదేశంలో ఎక్కడో ఒక దగ్గర మీరు పార్లమెంటు సమావేశాలు నిర్వహించండి అని చెప్పి. దానికి కారణం ఢిల్లీలో పొల్యూషన్ పెరిగిపోతుంది, ట్రాఫిక్ పెరిగిపోతుంది, ఇక ఏమాత్రం ఆలోచించకుండా దక్షిణ భారతదేశంలో మీరు పార్లమెంట్ సమావేశాలను పెట్టండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశారు. కానీ అమరావతిలో పెట్టండి అని చెప్పేసి ఆయన ప్రస్తావించకపోవడం అనేది విచిత్రమైనటువంటి పరిణామం. ఆంధ్రప్రదేశ్ ఎంపీ అయి ఉండి బెంగళూరులోనో లేదా చెన్నైలోనో లేదా హైదరాబాద్లోనో సమావేశాలు నిర్వహించండి అని చెప్పి చెప్తున్నారు తప్పితే సగం సమావేశాలు దక్షిణ భారతదేశంలో, మరొక సగం ఉత్తర భారతదేశం అంటే ఢిల్లీలో పెట్టండి అని చెప్పి ఆయన చెప్తున్నారు తప్పితే అమరావతిలో సమావేశాలు నిర్వహించాలి పార్లమెంటువి అని చెప్పి ఆయన ప్రస్తావించట్లేదు, డిమాండ్ చేస్తూ ఉన్నారు వినూత్నమైనటువంటి తరహాలో. వాస్తవంగా ఇప్పటి వరకు కర్ణాటక ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం దేశ రెండో రాజధాని హైదరాబాద్ కావాలని తెలంగాణ, బెంగళూరు కావాలని చెప్పి కర్ణాటక, చెన్నై కావాలని చెప్పి తమిళనాడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిని దేశ రెండో రాజధాని చేయండి అని చెప్పి ఎలాంటి ప్రపోజల్ అయితే పెట్టలేదు. కానీ బీజేపీ పెద్దలు మాత్రం అమరావతిని దేశ రెండో రాజధాని చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారనేటువంటి ఒక చర్చ చాలా బలంగా నడుస్తూ ఉంది. దానికి కారణాలు లేకపోలేదు. చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ ప్రస్తుతం ట్రాఫిక్ సమస్యతోటి కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. పొల్యూషన్ తోటి విపరీతంగా అనారోగ్యం బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఆ సిటీస్లో ఉంది. జన సామర్థ్యం పెరిగింది, జనసాంద్రత పెరిగింది, వాటర్ స్కేర్సిటీ ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది. ఇన్ని సమస్యల నడుమ ఉన్నటువంటి ఈ నగరాలని దేశ రెండో రాజధానిగా చేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే కొత్తగా నిర్మితమవుతున్నటువంటి గ్రీన్ సిటీ అమరావతి దేశ రెండో రాజధాని అని చెప్పి బీజేపీ పెద్దలే చర్చించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పైగా కేంద్ర ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి నిధుల కేటాయింపుతోటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతోటి బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం అమరావతి రాజధాని నిర్మాణం అవుతోంది. చంద్రబాబు నాయుడు గారి విజన్ 2029 కానీ 2047 కానీ ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా అమరావతిని నిలపాలి అనేటువంటి విధంగా డిజైన్లు తయారు చేశారు, ప్రణాళికలు కూడా తయారు చేశారు. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలుసు. దక్షిణ భారతదేశంలో అనుకూలమైనటువంటి దేశ రెండో రాజధాని ప్రాంతం ఏదైనా ఉందంటే అమరావతి అనే దాని మీద బీజేపీ నేతలు కూడా ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. అందుకే గెజిట్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజధానిగా అమరావతిని ఇవ్వలేదు అని కూడా మరొక చర్చ కూడా నడుస్తున్నటువంటి క్రమంలో అసలు అమరావతిలో ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారు రిపబ్లిక్ డే ఉత్సవాలను జరపాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? గతంలో ఆయన ఎక్కడెక్కడ నిర్వహించారు? అసలు రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014 నుంచి 2024 వరకు కూడా ఎక్కడెక్కడ స్వాతంత్ర దినోత్సవాలు జరిగాయి, ఎక్కడెక్కడ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవాలు జరిగాయి అనేది మనం ఒకసారి విశ్లేషించుకొని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు అమరావతిలో వాటిని పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు, దానికి సంబంధించి ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారనే దాని మీద కంక్లూజన్కి వద్దాం. కర్నూలులో 2014లో రాష్ట్రం ఏర్పడినటువంటి తొలి ఏడాది స్వాతంత్ర దినోత్సవాలను నిర్వహించారు. ఆ తర్వాత 2015లో విశాఖపట్నంలో స్వాతంత్ర దినోత్సవాలను నిర్వహించడం జరిగింది. ఇక అనంతపురంలో 2016లో స్వాతంత్ర దినోత్సవాలను నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు టైం ఇదంతా కూడా. 2017 తిరుపతిలో స్వాతంత్ర దినోత్సవాలని నిర్వహించారు.
ఇక 2018లో శ్రీకాకుళంలో స్వాతంత్ర దినోత్సవాల్ని నిర్వహించారు. అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో స్వాతంత్ర దినోత్సవాల్ని నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాంధ్ర అంటూ మూడు భాగాలుగా ఉంది. అక్కడ భౌగోళికంగా కానీ లేదా అక్కడ ఉండేటువంటి ప్రజల మనోభావాలు లేదంటే ఇతరత్ర అంశాలు కానీ బేరీజు వేసుకుంటే మూడు ప్రాంతాలని మూడు రకాలుగా చూస్తూ ఉన్నారు. కానీ అది మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ అనేది ఏకంగా ఉండాలి, వేరు ప్రాంతాలు అనేటువంటి భావన రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో స్వాతంత్ర దినోత్సవాల్ని చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఉత్తరాంధ్రలో, రాయలసీమలో నిర్వహించడం జరిగింది. 2019 నుంచి విజయవాడలో స్వాతంత్ర దినోత్సవాలు నిర్వహించారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడలో నిర్వహించారు. ఇక 2015-19 మధ్యలో విజయవాడలో రిపబ్లిక్ డే నిర్వహించారు. సో విజయవాడలో చంద్రబాబు నాయుడు టైంలో రిపబ్లిక్ డే ఉత్సవాలు నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవాలు మాత్రం ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సిటీల్లో నిర్వహిస్తూ వచ్చారు. బట్ గణతంత్ర దినోత్సవాలు మాత్రం విజయవాడలో ఒకసారి 2020లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రిపబ్లిక్ డే పెరేడ్ని నిర్వహించారు 2020లో విశాఖలో. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఉత్తరాంధ్రలో అలాగే విజయవాడలో రిపబ్లిక్ డే ఉత్సవాలు నిర్వహించారు. కానీ ఇప్పుడు రిపబ్లిక్ డే ఉత్సవాలని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోనే నిర్వహించాలి అని చెప్పి దానికి సంబంధించిన ఏర్పాట్లను పగడ్బందీగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆదేశించారు. దానికి కారణం ఏంటంటే గెజిట్ రాలేదు ఇప్పటి వరకు. ఆ గెజిట్ని తీసుకురావడానికి ప్రయత్నాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉంది. సో ఇక్కడ రిపబ్లిక్ డే ఉత్సవాలు కానీ లేదా స్వాతంత్ర ఉత్సవాలు కానీ అమరావతిలోనే చేస్తే, గతంలో విజయవాడలో చేశారు ఇందిరాగాంధీ స్టేడియంలో, కానీ అమరావతిలో చేయటం అనేది మొట్టమొదటిసారి. అమరావతి ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో రిపబ్లిక్ డే ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో స్వాతంత్ర్య ఉత్సవాలను కూడా అక్కడే నిర్వహించబోతున్నారు. అంటే మానసికంగా ప్రజల యొక్క ఆలోచనని మన రాజధాని అమరావతి, అమరావతిలోనే స్వాతంత్ర దినోత్సవాలు, గణతంత్ర దినోత్సవాలు జరుపుతున్నాము అనేటువంటి ఒక ఫీలింగ్ తీసుకురావడానికి ఇతర ప్రాంతాల్లో స్వాతంత్ర దినోత్సవాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని జరిపేటువంటి ఆనవాయితీకి చంద్రబాబు నాయుడు గారు పర్మనెంట్గా ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పి అనొచ్చు. గతంలో అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పూర్తి కాలేదు, తాత్కాలిక భవనాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించిన నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. జంగిల్ క్లియరెన్స్ మొత్తం అయిపోయింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిర్మాణాలు కూడా చాలా వేగవంతమయ్యాయి. డిసెంబర్ నుంచి మరింత వేగవంతం అయినటువంటి పరిస్థితుల్లో ఇక అమరావతిలోనే రిపబ్లిక్ డే ఉత్సవాలు కానీ లేదా ఇండిపెండెన్స్ డే ఉత్సవాలు కానీ జరగబోతున్నాయి. మన రాజధాని అమరావతి, అమరావతిలోనే ఇండిపెండెన్స్ డే కానీ లేదా గణతంత్ర దినోత్సవాలు కానీ జరుగుతాయి అనేది చాలా క్లియర్గా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉండాలా లేదా దేశ రెండో రాజధానిగా కూడా అవతరించాలా అనే దాని మీద మీ కామెంట్లు జోడించి చంద్రబాబు నాయుడు గారు రిపబ్లిక్ డే ఉత్సవాలను అమరావతిలో మొట్టమొదటిసారిగా పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది కూడా మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you very much.